Hi friends, welcome back to my channel Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మనము అల్లం వెల్లుల్లి పేస్టుతో వంకాయ ఫ్రై తయారు చేయడం నేర్చుకుందాం. ఈ తయారు చేసే సమయంలోనే ఇది తినడం వల్ల కలిగే లాభాలను నేను మీకు చెప్తానండి. ఎవరు తినొచ్చు, ఎవరు తినకూడదు అనే విషయాన్ని కూడా నేను మీకు చెప్తాను. దీనికి కావాల్సింది నేను వంకాయలు 250 గ్రాములు తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కానీ వీటిల్ని కట్ చేసుకొని ముందే పెట్టుకోకూడదండి. వీటిల్ని కట్ చేసి ముందు కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసి వీటిని కట్ చేసుకున్నవి అందుట్లో వేయాలండి. లేకపోతే చేదుగా వస్తాయి, ఎందుకంటే ఎక్కుతాయి అంటారు. అది అట్లా ముందు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో పెట్టుకోవాలండి. నేను ఒక పాన్ తీసుకున్నాను. దాంట్లో పోపు దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై అయినాక allam vellulli paste 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే అల్లం పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకొని మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కదండి అల్లం వంకాయ ముక్కల్ని, ఆ వంకాయ ముక్కల్ని ఇందిట్లో వేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈలోపు నేను ఈ వంకాయ కూర గురించి మీకు చెప్తాను. ఇవి చాలామంది వద్దు మనకి వద్దు పక్కన పెడదాం అంటారు, పెద్ద తప్పు అదే. ఇది వంకాయ కూర తినడం వల్ల మెదడు పనితీరులో పెరుగుదలలో బాగా పనిచేస్తుందండి. మెదడు పనితీరుని చేస్తుంది, కణ త్వచాలను సురక్షితంగా చేస్తుందండి. ఎముకల ఆరోగ్యానికి కూడా బాగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తిని కలిగి ఉండడానికి సహాయపడుతుందంట ఈ వంకాయలు. చూడండి, ఇట్లాగా వంకాయలు ఇట్లా మొత్తం వాటర్ లేకుండా శుభ్రంగా వాటర్ లేకుండా మొత్తం తీసుకొని వేసుకోవాలండి. ఇట్లాగా ఫ్రై అయిపోయిన దాంట్లోనే ఇంకా దాంట్లోనే ఒక ఫ్రై అయిపోయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. రుచికి తగినంత వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఎక్కువ ఆయిల్ వేసినా మెత్తగా అయిపోయిద్దండి, తక్కువ ఆయిల్ వేసినా కానీ మెత్తగా అయిపోయిద్దండి. చాలా జాగ్రత్తగా ఆయిల్ వేసుకోవాలి, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. మనం సాల్ట్ వేసుకున్నాక ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకునేదాకా ఉంచుకోవాలి. ఈలోపు ఇది నిద్రలేని సమస్యలు ఎవరికైనా ఉన్నాయనుకోండి, ఈ వంకాయ కూర తింటేనంటే నిద్రలేని సమస్యలు తగ్గుతాయంటండి. అదే నిద్ర రుగ్మతలు అని కానీ సమస్యలు కానీ ఏమైనా ఉంటే అవి తగ్గుతాయంట. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు కూడా తొలి దశలో కిడ్నీ రాళ్ళు ఉంటాయి కదండి, అవి వంకాయ కూర తింటేనంట తగ్గుతాయంట అని చెప్తారు. గొంతు నొప్పి, లావుగా ఉన్న వాళ్ళు కూడా ఇవి తినవచ్చు అంటండి. దీంట్లో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచే రక్తహీనత నివారించేస్తుందంట. చూడండి, కొంచెం ఫ్రై అయిందిగా. ఫ్రై అయినాక 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలండి, రుచికి తగినట్టు. కారం వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయిపోయినాక దీంట్లో నేను కొబ్బరి కారం వేస్తానండి. కొబ్బరి కారం అంటే కోకోనట్ పౌడరు, అల్లం, చిన్నుల్లిపాయలు, కారము ఉప్పు మొత్తం వేసి పౌడర్లా చేసుకొని దీంట్లో వేస్తానండి వంకాయలు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పౌడర్ వేయడం వల్ల వంకాయ టేస్టే మారుతుందండి, చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని తినడం చాలా వెన్న నోట్లేస్తే వెన్నలా కరిగిపోయిద్దండి వంకాయ కూర. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దీని ఆరోగ్యానికి చాలా పనిచేసిద్దండి. దీంట్లో ఐరన్, కాల్షియము పుష్కలంగా ఉంటుందండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ వంకాయ కూరని ట్రై చేయొచ్చు. రక్తహీనత, హిమోగ్లోబిన్ స్థాయిలు పెంచాలనుకునే వాళ్ళు కూడా ఈ వంకాయ కూరని ట్రై చేయొచ్చండి. ప్లీజ్ వెన్నలా కరిగిపోయే వంకాయ కూరకి thanks for watching. Please like, share and subscribe my channel. Thank you. Watch again my channel.